Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు చికెన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా చికెన్ బిర్యానీ టేస్ట్తో ఉండే మన ఎమ్మి చికెన్ పులావ్ ఇంట్లో చాలా సింపుల్ ప్రాసెస్లో చేసుకోవచ్చండి. మనం చికెన్ బిర్యానీ చేయాలంటే హాఫ్ అన్ అవర్ కంపల్సరీ పడుతుందండి. కానీ ఈ చికెన్ పులావ్ చేసుకోవాలంటే టెన్ మినిట్స్ కూడా పట్టదండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కానీ తింటుంటే ఉంటుందండి, సేమ్ చికెన్ బిర్యానీ తిన్నట్టే అనిపిస్తుంది. మరి అంత టేస్ట్గా ఉంటుంది. ముక్క చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయిందో చికెన్ ముక్క అనేది. ఇలా సాఫ్ట్గా చికెన్ ముక్క ఉడికిపోయి రైస్ అనేది ఇలా పొడి పొడిగా వస్తే చికెన్ పులావ్ అనేది సేమ్ బిర్యానీ టేస్ట్ ఎందుకు ఉండదు చెప్పండి, సేమ్ బిర్యానీ టేస్టే ఉంటుంది. ఒక్కసారి ఈ ప్రాసెస్లో చేసుకొని వేడి వేడి చికెన్ పులావ్ పెట్టుకొని రైతా పెట్టుకొని తిని చూడండి. ఇక మీరు ఎప్పుడైనా చికెన్ బిర్యానీ కావాలా, మీకు చికెన్ పులావ్ కావాలంటే మీరు చికెన్ పులావే కావాలి అని అంటారు. మరి అంత టేస్ట్గా ఉంటుంది. మరి చికెన్ పులావ్ చేసుకోవాలంటే ముందుగా గ్యాస్ మీద బౌల్ పెట్టండి. నేనైతే పావు కేజీ చికెన్తోని చికెన్ పులావ్ చేస్తున్నాను. అందుకోసం గ్యాస్ మీద బౌల్ పెట్టి బౌల్ హీట్ అయిపోయిన తర్వాత మీడియం సైజ్ స్పూన్తోని త్రీ స్పూన్స్ ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా హీట్ అయిపోయిన తర్వాత రెండు మూడు ఏలక్కాయలు, రెండు మూడు లవంగాలు, అలాగే చిన్న సైజు ముక్క దాల్చిన చెక్క, బగారాకు ఇవన్నీ కూడా వేసి ఆయిల్లో కొంచెం లైట్గా ఫ్రై చేయండి. అవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఆనియన్స్ అనేవి ఆయిల్లో ఎంత బాగా ఫ్రై అయిపోతే మన చికెన్ పులావ్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. అందుకోసమే గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఆనియన్స్ అనేవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న స్పూన్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. చికెన్ పులావ్ అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. అలాగే పసుపు వేసుకోండి, పచ్చి ధనియాల పొడి ఒక చిన్న స్పూన్ వేసుకోండి. అలాగే గరం మసాలా కూడా ఒక అర స్పూన్ వేసుకోండి. ఇప్పుడు కారం అనేది మీ స్పైసీనెస్ తగ్గట్టు చూసుకొని వేసుకోండి. అలాగే సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అయ్యేటట్టు కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు మూడు టమాటాలు, అంటే చిన్న సైజు టమాటాలు అయితే రెండు మూడు వేసుకోండి. పెద్ద టమాటా అయితే ఒకటి అయితే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకండి టమాటాలు. మనం మరీ ఎక్కువగా వేసుకున్నాం అనుకోండి మన చికెన్ పులావ్ అనేది పుల్లగా ఉంటుంది. అందుకోసమే పెద్ద సైజు టమాటా అయితే ఒక్కటి వేసుకోండి. చిన్న లైట్ చిన్న చిన్నగా ఉంటాయి కదండి చెర్రీ టమాటా లెక్క, అలాంటివి అయితే రెండు మూడు వేసుకోండి. ఇలా టమాటాలు కూడా పొడుగ్గా కట్ చేసుకొని ఆయిల్లో వేసుకొని టమాటా అనేది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోయి మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మంచిగా నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న మన చికెన్ కూడా ఇలా ఆయిల్లో వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా చికెన్ మొత్తం కూడా ఆయిల్లో మంచిగా కలుపుకున్న తర్వాత చికెన్ అనేది ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఆయిల్లో ఉడికించుకోవాలండి. పచ్చి వాసన అంతా పోయి చికెన్ అనేది కొంచెం లైట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. మనం గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. హై ఫ్లేమ్ మాత్రం అస్సలు పెట్టకండి గ్యాస్ అనేది.
ఇలా మనం మధ్య మధ్యలో కలపకపోతే మన చికెన్ అనేది అడుగంటిపోతది. అందుకోసమే ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చికెన్ అనేది మంచిగా ఆయిల్‌లో లైట్‌గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చికెన్ అనేది బాగా లైట్‌గా ఆయిల్‌లో ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడైతే నేను బాస్మతి బియ్యం తీసుకుంటున్నాను చికెన్ పులావ్ కోసం. ఇలా బాస్మతి బియ్యం తీసుకున్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటే మన చికెన్ పులావ్ అనేది మంచిగా వస్తది. పొడి పొడిగా వస్తది. ఇలా చికెన్ పులావ్ కోసం నేనైతే రెండు గ్లాసుల బాస్మతి బియ్యాన్ని తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి బియ్యాన్ని ఇప్పుడు వాటర్‌లోంచి తీసుకొని ఇలా మనం చికెన్ ఫ్రై చేసుకున్న చికెన్‌లో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. ఒక టెన్ మినిట్స్ మంచిగా ఇలా కలుపుకొని ఆ ఆయిల్‌లోనే మన బియ్యం వేసిన తర్వాత మంచిగా ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఇప్పుడు మనం ఏ గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్‌తోని ఒక గ్లాస్ బాస్మతి బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేశానండి నేనైతే. మీకు అన్నం అనేది ఇంకా పొడి పొడిగా రావాలంటే ఒక గ్లాస్ బియ్యానికి ఒకటిన్నర గ్లాసు వాటర్ యాడ్ చేసుకోవచ్చు. నేను రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేసినా కానీ అన్నం మంచి పొడి పొడిగా వచ్చింది. ఎందుకంటే ఇవి పాత బాస్మతి బియ్యం అండి. అందుకోసమే రెండు గ్లాసుల వాటర్ యాడ్ చేశాను ఒక గ్లాస్ బియ్యానికి. ఇలా రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాం కాబట్టి నాలుగు గ్లాసుల వాటర్ వేసి మంచిగా వాటర్‌లో మంచిగా ఈ బియ్యం అనేది కలిసేటట్టు బాగా కలుపుకొని ఇప్పుడు రెండు పచ్చిమిర్చిని పొడుగ్గా కట్ చేసుకొని వేసుకొని రెండు స్పూన్లు చిన్న స్పూన్‌తో రెండు స్పూన్లు పెరుగు కూడా యాడ్ చేసి ఇప్పుడు బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టి మంచిగా గ్యాస్ అనేది మీడియం ఫ్లేమ్‌లో కానీ సిమ్‌లో పెట్టి కానీ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలండి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికిన తర్వాత మూత తీసి చూస్తే ఎంతో యమ్మీ చికెన్ పులావ్ అనేది రెడీ అయిపోతుందండి. చూస్తున్నారుగా, సేమ్ చికెన్ బిర్యానీ లాగానే లేదు, చూడడానికి కాదండి తినడానికి కూడా సేమ్ చికెన్ బిర్యానీ లాగానే ఉంటది. అంత టేస్ట్‌గా ఉంటది. రైస్ చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, చికెన్ ముక్క కూడా ఎంత సాఫ్ట్‌గా ఉడికిపోయిందో చూస్తేనే మీకు అర్థమైపోతుంది కదా. ఇలా ముట్టుకుంటే అలా స్మాష్ అయిపోతుంది. అంత సాఫ్ట్‌గా ఉడికిపోయింది చికెన్ ముక్క కూడా. మనకు రైస్ అనేది ఇలా పొడి పొడిగా, చికెన్ ముక్క కూడా మంచిగా సాఫ్ట్‌గా ఉడికిపోతే చికెన్ పులావ్ అనేది మస్తు టేస్ట్‌గా ఉంటదండి. మంచి కలర్‌ఫుల్‌గా ఎంత బాగా వచ్చిందో కదా చికెన్ పులావ్. మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మరి.